ఈరోజు ఈ మీడియా సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవనీయులు బీసీటీయు రాష్ట్ర అధ్యక్షులు సుంకర శ్రీనివాసరావు గారు, అదేవిధంగా మా డాక్టరు జేఏసీ చైర్మన్ అయినటువంటి కృష్ణారావు గారు, అదేవిధంగా నాతో సమావేశంలో పాల్గొంటున్నటువంటి, సమయం లేదు కాబట్టి అన్యదా భావించకండి, పెద్దలు మన్నించండి, పాత్రికేయ సోదరులకు వేరే ప్రోగ్రామ్స్ ఉంటాయి కాబట్టి నాతో పాటు పాల్గొంటున్నటువంటి కుల సంఘాల మిత్రులు, బీసీ సంఘాల మిత్రులు అందరికీ మీ విలువైన సమయాన్ని మా కోసం ఈరోజు కేటాయించినటువంటి ఖమ్మం ప్రెస్ క్లబ్ మిత్రులకు, పాత్రికేయ సోదరులకు, వీడియోగ్రాఫర్ మిత్రులకు, ఫోటోగ్రాఫర్ మిత్రునికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చాలా విషయాలు మా మిత్రులు, మా ఉద్యమ సహచరులు మాట్లాడడం జరిగింది. ఆ విషయాలు మళ్ళీ మాట్లాడకుండా తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎన్నికల జోరు నడుస్తుంది. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల జోరులో స్పష్టంగా తెలంగాణ రాష్ట్రం ప్రజాస్వామ్యబద్ధంగా ఓట్ల యుద్ధం మొదలైంది. ఆ ఓట్ల యుద్ధంలో ఇప్పుడు ఈ ఓట్ల యుద్ధం రెండు పార్టీల మధ్యన, ఇద్దరు వ్యక్తుల మధ్యన ఈ ఓట్ల యుద్ధం జరగడం. సాధారణంగా జరిగిన ఓట్ల యుద్ధం జరిగిన ఎన్నికలు జరుగుతాయి, యుద్ధం జరుగుతుంది, నువ్వా నేనా, లేదా వ్యక్తుల మధ్యన యుద్ధం జరుగుతుంది, నువ్వా నేనా తలపడుతుంటారు. కానీ ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు మాత్రం రెండు మధ్యన ప్రజాస్వామ్య యుద్ధం ప్రారంభమైంది. ఇది వందకు వంద శాతం రెడ్డి వర్సెస్ బీసీ. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్ని మేము రెడ్డి వర్సెస్ బీసీగా భావిస్తున్నాం. ఇది వంద శాతం నిజం. అంటే స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. దయచేసి మీడియా సోదరులకు ఖమ్మం అంటే ఇది ఉద్యమాలకు గుమ్మం. ఖమ్మంలో మేధావులకు పుట్టిన నిలయం. మీ ద్వారా ఈ ఖమ్మం జిల్లా ప్రజలకు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రంలో ఇప్పటిదాకా మాట్లాడేటప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు.
ఉపాధ్యాయులు ఏంది, రాజకీయాలు ఏంది? ఉపాధ్యాయులకు పిల్లలకు పాఠాలు బోధించేటువంటి పంతులు కులాల పేర్ల మీద, మతాల పేర్ల మీద ఎందుకు ఈ విభజన తీసుకొస్తారని ఒక డౌట్ వంద శాతం వస్తుంది. కానీ ఇది ఈ ఈరోజు కులాల మాట్లాడడం అనివార్యం, తప్పని పరిస్థితి అయింది. ఇది మేం చేసింది కాదు. పిడికెడు శాతం లేనటువంటి ఈ అగ్రకుల ఆధిపత్య దొరలు పటేళ్లు సృష్టించిన దానికే ఇవాళ దాని విరుగుడు కోసమే ఇవాళ మేము ఈ మాట్లాడవలసినటువంటి కులాలు మాట్లాడవలసిన పరిస్థితి ఏర్పడింది. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడు రాజ్యాంగ పీఠికలోనే మొదటి పేజీ ఉంటుంది రాజ్యాంగంలో. దయచేసి వీలున్నప్పుడు చదవండి, చదివిన వాళ్ళు మీకు గుర్తుంటుంది. రాజ్యాంగ పీఠికలోనే సామాజిక సమానత్వం, ఆర్థిక సమానత్వం, రాజకీయ సమానత్వం, సామాజిక సమానత్వం, ఆర్థిక సమానత్వం, రాజకీయ సమానత్వం సాధించినప్పుడే ప్రజాస్వామ్యం సంపూర్ణంగా పరిగా పరిడవిల్లుతుంది అని చెప్పి అంబేద్కర్ గారు చెప్పారు. ఇలా మరి సామాజిక సమానత్వం ఉన్నదా డెబ్బై ఎనిమిది ఏళ్ళలో? లేదు. ఆర్థిక సమానత్వం ఉన్నదా? లేదే. రాజకీయ సమానత్వం ఉన్నదా? ఈ రాజకీయ సమానత్వం లేదానికే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు. ఇవాళ మేము అవుట్ రైట్గా రెడ్లకు, రెడ్ల ఆధిపత్య రెడ్లకు బడుగులకు జరుగుతున్న మధ్యన జరుగుతున్న ఎన్నికలు ఎందుకంటున్నామంటే, ఈ యూనియన్లు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా పిఆర్టీయు, యూటీఎఫ్, ఈ యూనియన్లకు మేము అప్పీల్ చేశాం. అయ్యా మీ యూనియన్లు నిలబడే అంటే మా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల అంతా మేము సభ్యత్వం తీసుకున్నాం. మీ యూనియన్ నిలబడడానికి మా శ్రమ ఉంది, మా రక్తం ఉంది, కాబట్టి బీసీలకు టికెట్లు ఇవ్వమని మేము అడిగినాం. అడిగితే ఎంత వారికి అగ్రకుల ఆధిపత్యం అంటే, మేము ఇయ్యం కాక ఇయ్యం, గెలుపు గుర్రాల మేమే, నాలుగు శాతం ఉన్నటువంటి నాలుగు శాతం ఉన్నటువంటి లేనటువంటి మేము రెడ్లమే గెలుస్తాం, గెలుపు గుర్రాల మేమే, మీ బీసీలకు సోయి లేదు, మీ బీసీలు మీ బీసీలు మీ బీసీలకు ఓటు వేసుకోలేరు, మీ బీసీలు ఎన్నికల ఓటు మీ బీసీలు ఎన్నికల్లో మద్యం బాటిల్కు, అదేవిధంగా పచ్చ నోటుకు, బీరు బిర్యానీకు అమ్ముడు పోతారు, మీ ఓటును అమ్ముకుంటారని చెప్పి మమ్మల్ని అవమానించి మా ఆత్మగౌరవాన్ని కించపరిచి మమ్మల్ని ఇలా చిన్న చూపు చూసి మీకు ఇయ్యం కాక ఇయ్యము. పిఆర్టీయు నుంచి శ్రీపాల్ రెడ్డి, యూటీఎఫ్ నుంచి నర్సిరెడ్డి, ఇంకో తాపసో దీపసో తాపస్ నుంచి సర్వోత్తం రెడ్డి, ఇంకొక టీపీఆర్టీ నుంచి హర్షవర్ధన్ రెడ్డి. అంటే ఒక సవాల్ విసిరారు. ప్రధానంగా ఉన్నటువంటి టీచర్స్ టీచర్స్ యూనియన్ వాళ్ళు కుల రాజకీయాలకు తెరలేపారు. కుల రాజకీయాలకు ఎట్ట తెరలేపారు? సంఘాల ముసుగు తొడుక్కున్నారు. పిఆర్టీయు ముసుగున ఒక రెడ్డి, యూటీఎఫ్ ముసుగున ఒక రెడ్డి, తాపసు ముసుగున ఒక రెడ్డి, అదేవిధంగా టీపీఆర్టీ ముసుగున ఒక రెడ్డి. ఇప్పుడు మేము ఏం చేయాలి? మా ముందన్న లక్ష్యాలు రెండే. ఒకటి, మళ్ళీ మా తాత మా తండ్రి గులాంగిరి చేసినట్టు వాళ్ళకు మేము గులాంగిరి చేయడం, లేదా కలబడి ఎగబడి వాళ్ళ మీద తిరుగుబాటు చేసి మా బీసీ అభ్యర్థిని నిలబెట్టి సోదర ఎస్సీ ఎస్టీ మైనార్టీలను కలుపుకొని వాళ్ళని మా ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించి ఒక్క ఓటు గుద్దు గుద్దితే ఇలా పాతాళంలోకి రాజకీయంగా పాతి పెట్టడానికి మాత్రమే ఒక బీసీ అభ్యర్థిని ఇలా రంగంలోకి దింపినమనే విషయాన్ని గౌరవ మీడియా సోదరులు నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఈ డౌట్ వస్తుంది, ఉపాధ్యాయ సంఘాల్లో కుల రాజకీయాలు ఏందని. కుల రాజకీయాలు చేసేది మేము కాదు. పిఆర్టీ అంటే ఏది? ఏందన్నా పిఆర్టీ అంటే progress recognise progressive recognise teachers union ఉందా? ప్రోగ్రెసివ్ ఉందా? ఇక్కడ శ్రీపాల్ రెడ్డికి ఇచ్చారు. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఉపాధ్యాయ స్థానంలో వంగ మహేందర్ రెడ్డి గారికి ఇచ్చారు. కానీ సరే, ఇక్కడ శ్రీపాల్ రెడ్డికి ఇచ్చారు, అక్కడ బీసీకి ఇవ్వచ్చు కదా. లేదా అక్కడ శ్రీ అక్కడ వంగ మహేందర్ రెడ్డికి ఇచ్చారు, ఇక్కడ బీసీకి ఇవ్వచ్చు కదా. రెండు ఎమ్మెల్సీ స్థానాలు రెడ్డిలకే ఇచ్చారు. రెడ్డిలకి ఇచ్చి ఏమంటారు? పిఆర్టీయు అంటే పక్కా రెడ్డి టీచర్స్ యూనియన్. పిఆర్టీ అంటే పక్కా, రెడ్ are అంటే రెడ్డి, టీ అంటే టీచర్, you అంటే యూనియన్. మాది వంద వంద శాతం పక్కా రెడ్డి టీచర్స్ యూనియన్. మరి పక్కా రెడ్డి టీచర్స్ యూనియన్ కు బీసీలు ఓట్లు వేసేందుకు మనకు చీమనెత్తులు లేదా? మనకు చేవ లేదా? బీసీ ఎస్సీ ఎస్టీ సమాజం వాళ్ళు వంద శాతం మాది పక్కా రెడ్డి టీచర్స్ యూనియన్. ఇప్పుడు రెండు ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అయితే రెండు రెడ్లు నిలబెట్టారు. దురదృష్టవశాత్తు ఇంకొక రెండు ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అయితే తెలంగాణలో ఇంకా రెండు కూడా రెడ్లనే నిలబెట్టేవారు తప్ప బీసీలకు అవకాశం ఇచ్చేవారు కాదు. అంటే వాళ్ళు చెప్తున్నారు, ఇప్పుడు ఉన్నది రెడ్ల రాజ్యం తెలంగాణలో, రేవంత్ రెడ్డి గారి పాలనలో రెడ్ల రాజ్యం వచ్చింది, మేము రెడ్లమే ఇవాళ చట్టసభలో అడుగు పెడతామన్నారు. నేను అంటున్నా, ఇప్పుడు రెడ్లు నలభై మూడు మంది అసెంబ్లీలో రెడ్లు ఉన్నారు, సరిపోరా? నాలుగు శాతం ఉన్న రెడ్లు నలభై మూడు మంది ఉన్నారు. అరవై శాతం ఉండి నూట ముప్పై ఆరు కులాలు ఉన్నటువంటి మేము పద్దెనిమిది మంది ఉన్నాం. అంటే అరవై శాతం ఉన్నోడు పద్దెనిమిది మంది ఉంటే, ఇవాళ నాలుగు శాతం ఉన్నోడు నలభై మూడు మంది ఉంటే ఇది ప్రజాస్వామ్యం అని అంటారా? నేను అడుగుతున్నా, ఇది ప్రజాస్వామ్యం అంటారా, కులస్వామ్యం అంటారా, ఏమంటారో దయచేసి మీరు చెప్పాలి. ఇది ప్రజలకు విడమర్చి దయచేసి వివరంగా మీరు చెప్పాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉందని నేను గుర్తు చేస్తున్నా. ఎందుకంటే ప్రజాస్వామ్య ముసుగులో వంద శాతం కులస్వామ్యం రాజ్యం వెళ్తుంది. ఇవాళ నేను అడుగుతున్నా, మరి ఇవాళ పూల రవీందర్ గారు నిలబెట్టారు. పూల రవీందర్ గారు ఒక వ్యక్తి మాత్రమే ఇక్కడ బీసీ వాదానికి దయచేసి బీసీ సమాజం నిలబడాలి. ఇప్పుడు బీసీ బిడ్డను గెలిపిస్తే రేపు రెండు వేల ఇరవై ఐదులో రాజ్యం ఖమ్మం గడ్డ మీద అడుగు పెట్టిపోతున్నా. ఇక్కడ బీసీ అభ్యర్థిని గెలిపిస్తే నల్లగొండ జిల్లా విప్లవాల జిల్లా, ఖమ్మం ఉద్యమాలకు గుమ్మం, ఓరుగల్లు అది పోరుగల్లు. ఈ మూడు జిల్లాలు మరలబడితే, ఈ మూడు జిల్లాలు పిడికిలెత్తి పోరాటం చేస్తే, ఈ మూడు జిల్లాలు ఓటు అనే ఆయుధంతో ఒక పోటు పడిస్తే రెడ్ల రాజకీయాలను రాష్ట్రంలో పాతర పెట్టే అవకాశం ఇప్పుడు ఈ ఎన్నికల్లో వచ్చిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది బ్రహ్మాండమైన అవకాశం వచ్చింది. బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు చైతన్యం చూపించుకునేటువంటి బ్రహ్మాండమైన అవకాశం వచ్చింది. ఇది చూపించుకుంటే నేను అంటున్నా, రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఇక్కడ ఏ అభ్యర్థి గెలిస్తే, ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు ఏ అభ్యర్థి గెలిస్తే రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఆ అభ్యర్థి ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చుంటాడు. ఆ అభ్యర్థి ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చుంటాడు. అంటే ఇక్కడ బీసీ బిడ్డ గెలుస్తున్నాడు. వందకు వంద శాతం, వందకు వంద శాతం ఇక్కడ బీసీ బిడ్డ గెలుస్తున్నాడు. ఇలా ఇంకా కూర్చోబెట్టు, వచ్చి కూర్చోబెట్టు, ఇంకా ఇక్కడ రా పెద్ద మనిషి, ఇక్కడ రా. ఇక్కడ పూల రవీందర్ గెలుపు ఖాయమైపోయింది. మెజార్టీ మెజార్టీ మీదనే మన పోరు. ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు, ఇంకొక బీసీ నిలబడాడు కదా, ఇంకొక బీసీ నిలబడాడు. రెండో ప్రాధాన్యత కూడా బీసీ బిడ్డలకే అండి, మూడో ప్రాధాన్యత కూడా బీసీ బిడ్డలకే అండి, ముప్పయో ప్రాధాన్యత కూడా బీసీ బిడ్డలకే అండి. అప్పుడు బీసీల సత్తా ఏందో ఈ అగ్రకులాలకు తెలుస్తుంది. మేము అంటున్నాం, వాళ్ళు వీళ్ళు అన్నట్టు మేము రెడ్లకు వ్యతిరేకం కాదు. దయచేసి మేము అగ్రకులాల లెక్క సమాజాన్ని రెండుగా చీల్చాం. చీల్చేటువంటి జాతి కాదు మాది, ప్రేమించే జాతి మాది. మేము ఇవాళ బల్లగుద్ది చెప్తున్నాం, ఇవాళ పక్క రెడ్లకు మేము వ్యతిరేకం కాదు, పేద రెడ్లకు మేము వ్యతిరేకం కాదు. వార్డు మెంబర్ కూడా లేనటువంటి, సర్పంచ్ కూడా కానటువంటి, చిన్న ఓంగాడు కూడా కానటువంటి రెడ్లకు మేము వ్యతిరేకం కాదు. ఏ రెడ్లకు వ్యతిరేకం? గద్దొచ్చి కోడి పిల్లని అందుకపోయినట్టు మా సీట్లను అందుకపోయి, మా ఓట్లను అందుకపోయి, మమ్మల్ని రాజకీయ గులాంగిరి చేసినటువంటి అగ్రకుల ఆధిపత్య రెడ్లకు మాత్రమే మేము వ్యతిరేకం తప్ప మా రెక్కల్లో డొక్కల్లో మా ఇంటి పక్కన చేతి పక్కన వాయు వరుసలు పెట్టి పిలిచేటువంటి రెడ్లకు మేము బరాబర్ వ్యతిరేకం కాదు. కాబట్టి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఖమ్మ మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, వెలమ మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, పేద రెడ్లకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. మీరు డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈ రెడ్లకు ఓట్లు వేస్తూనే ఉంటున్నారు, ఆ రెడ్డు గెలుస్తున్నారు. ఖమ్మం జిల్లాలో ఒక్క బీసీ ఎమ్మెల్యే లేడు, ఖమ్మం జిల్లాలో ఒక్క బీసీ ఎమ్మెల్యే లేడు. మరి ఒక ఎమ్మెల్సీని గెలిపించుకోవాలి కదా. ఆ ఎమ్మెల్సీ గెలిస్తే కనీసం ఒక ఖమ్మం జిల్లాకు ఒక బీసీ ఎమ్మెల్యే ప్రాతినిధ్యం ఉంటది కదా. నల్లగొండ జిల్లాలో పన్నెండు ఎమ్మెల్యే పన్నెండు ఎమ్మెల్యే స్థానాలు ఉంటే ఒకే ఒక బీసీ ఎమ్మెల్యే ఉన్నాడు. అదేవిధంగా వరంగల్ జిల్లాలో ఇద్దరు బీసీ ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే ఈ మూడు జిల్లాలు ఉమ్మడి కొత్త జిల్లాలు కలుపుకుంటే ఎనిమిది జిల్లాల్లో ఇలా నలుగురే బీసీ ఎమ్మెల్యేలు ఉన్నారు, నలభై మందికి. ఇలా ఒక్క బీసీ బిడ్డను ఎమ్మెల్సీ గెలిపించుకుంటే బీసీల ఆత్మగౌరవం ఢిల్లీకి తాకుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకనే చెప్తున్నా, ఇక్కడ బీసీ గెలవబోతున్నాడు. రెండు వేల ఇరవై ఐదులో ఈ ప్రభావంతో ఇలా ముఖ్యమంత్రి పీఠ మీద రెండు వేల ఇరవై ఐదులో బరాబర్ ఒక బీసీ బిడ్డను గెలిపించడం ద్వారా బీసీ ముఖ్యమంత్రి అవుతాడు అని చెప్పి, బీసీ ముఖ్యమంత్రి అవ్వడం ఖాయము అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. బీసీల రాజకీయ శకం ఆరంభమైంది. మీరు రాసుకోండి దయచేసి. నేను ఛాలెంజ్ చేస్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో బీసీల రాజకీయ శకం ఆరంభమైంది. ఎందుకు ఆరంభమైంది? తెలంగాణ టిఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు వెలమరెడ్డి నడిచింది. టిఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు ఆరుగురు మంత్రులు రెడ్డి ఉండే, అదేవిధంగా నలుగురు వెలమలు ఉండే, అదేవిధంగా మొత్తం అగ్రకులాలు ఉండే, దాని వెనక మొత్తం అగ్రకులాలు ఉండే. ఆ టిఆర్ఎస్ అయిపోయిన తర్వాత ఇవాళ మళ్ళీ ఇప్పుడు టిఆర్ఎస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది. వార్డు మెంబర్ నుంచి మొదలుకుంటే పంచాయతీ మెంబర్ నుంచి మొదలుకుంటే పార్లమెంట్ సభ్యుడి దాకా రెడ్డి. పంచాయతీ నుంచి మెంబర్ నుంచి మొదలుకుంటే పార్లమెంట్ సభ్యుడి దాకా రెడ్డినే. అదేవిధంగా ఒక సర్పంచ్ నుంచి మొదలుకుంటే ముఖ్యమంత్రి సీఎం రెడ్డినే. ఇలా ఇంత స్పష్టంగా రెడ్డి రాజ్యం వస్తుంటే బీసీల రాజ్యం రావాలంటే బీసీల రాజ్యం రావాలంటే వందకు వంద శాతం బీసీ అభ్యర్థులను గెలిపించుకోవాలి. బీసీ ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించుకోవడం ద్వారా బీసీ ఎమ్మెల్సీ అభ్యర్థులను గెలిపించుకోవడం ద్వారా తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీల రాజ్యాధికారం వస్తుంది. ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు దయచేసి చెప్తున్నా, రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికలకి సెమీఫైనల్ అండి. ఈ రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికలు, ఈ రెండు వేల ఇరవై ఐదు ఎన్నికలు రెండు వేల ఇరవై ఎనిమిది సాధారణ ఎన్నికలు సెమీఫైనల్ లాంటిది. ఈ సెమీఫైనల్లో గెలిచినటువంటి అభ్యర్థులే రేపు బీసీ రాజ్యాధికారానికి హాజరైపోతున్నారు. నేను అంటున్నా, ఇంతకుముందు మా కృష్ణ కృష్ణ సార్ చెప్పినట్టు ఇవాళ రెడ్లు మూడు వేలు రెండు వేల ఆరు వందలు ఉన్న రెడ్లే ఆరు మంది రెడ్లు నిలబడితే ఇవాళ మేము దాదాపు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఎంతమంది నిలబడాలి, ఎంత ఎంత మెజార్టీతో గెలవాలి? కాబట్టి ఇక్కడ జరిగే ఎన్నికలు, ఇప్పుడు జరిగే ఎన్నికలు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు జరిగే ఎన్నికలు బడుగుల ఆత్మగౌరవానికి, బలిసినోళ్ళ ఆధిపత్యానికి మధ్య జరుగుతున్న ఎన్నికలు. బడుగుల ఆత్మగౌరవానికి, బలిసినోళ్ళ ఆధిపత్యానికి మధ్య జరుగుతున్న ఎన్నికలు, ధర్మానికి అధర్మానికి జరుగుతున్న ఎన్నికలు, న్యాయానికి అన్యాయానికి జరుగుతున్నటువంటి ఎన్నికలు. బడుగుల ఆత్మగౌరవ ఎన్నికల్లో బీసీ బిడ్డలంతా ధర్మం వైపు నిలబడాలి. ఎస్సీ ఎస్టీ మైనార్టీలను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు భవిష్యత్తులో మీరు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ నిలబడ్డా, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నిలబడ్డా, లేకపోతే ఎమ్మెల్యేగా నిలబడ్డా, ఇప్పుడు మా బీసీలకు మద్దతు ఇచ్చేటువంటి బహుజన సమాజం, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీలను విజ్ఞప్తి చేస్తున్నా, మేము వంద శాతం మీ రాజకీయ అభివృద్ధి కోసం రేపు భవిష్యత్తులో మీకు అండగా మేము ఉంటాం. ఇప్పుడు మాకు అండగా మీరు ఉండండి. మనం విడిపోతే చెడిపోతాం, విడిపోతే ఓడిపోతాం, కలిసి ఉంటే విజయం సాధిస్తామనే సత్యాన్ని, అంబేద్కర్ సూత్రాన్ని, కాన్షీరామ్ మార్గాన్ని దయచేసి ఇవాళ మర్చి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేము ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు మనదే, సీటు మనదే, ఓటు మనదే, సీటు మనదే, మేమెంతో మాకంతనే ఇవాళ ఒక నినాదంతో పదిహేడో తారీఖు నుంచి రేపు ఇరవై ఆరో తారీఖు వరకు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ నల్గొండ, ఖమ్మం, వరంగల్ నుంచి పూల రవీందర్ గారు, అదేవిధంగా అక్కడ అదే నియోజక ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ నుంచి మల్క కొమరయ్య గారిని, అదేవిధంగా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ నుంచి ప్రసన్న హరికృష్ణ గారిని, ఈ ముగ్గురు బీసీ బిడ్డలు గెలిపించి ఇవాళ చట్టసభల్లోకి అడుగుపెట్టించడానికి ఓటు మనదే సీటు మనదే యాత్ర మొదలుపెట్టినాం. అందులో భాగంగా సెమినార్లు, ప్రెస్ మీట్లు, చైతన్య యాత్రలు చేసుకుంటా ఇవాళ ఖమ్మం అడుగుపెట్టినాం. దయచేసి ఈ ఖమ్మంకి వచ్చినాం, ఈ ఖమ్మం గుమ్మం ద్వారా వంద వంద శాతం బీసీ బిడ్డలు గెలిపించుకొని బీసీ ముఖ్యమంత్రి చేసుకుని బీసీల రాజ్యాధికారానికి, ఎందుకంటే ఇక పోయింది అగ్రకులాల రాజకీయ శకం ముగిసింది, బీసీల రాజకీయ శకం ప్రారంభమైంది. దానికోసమే బీసీలంతా సంఘటితంగా ఉండి గెలిపించుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
అన్న లాస్ట్ కలిపి అడిగేస్తాను. కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థి ఉన్నాడా లేడా, లేకపోతే ఎవరికి మద్దతు ఇస్తున్నారు? జాగృతి కవితక్క బీసీ నినాదం తీసుకున్నది. బీసీ నినాదం తీసుకున్న క్రమంలో ఎటు మద్దతు ఇస్తుంది? బీజేపీ బీసీ ముద్ర అంటుంది కదా, ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఏం చేస్తున్నారు వాళ్ళు, వివరించండి.
మంచి ప్రశ్న అడిగారు బ్రదర్. కవిత గారు నాకు తెలిసి ఈ మధ్యనే ఖమ్మంలో ఒక బీసీ సంఘాల రౌండ్ టేబుల్ సమావేశం పెట్టినట్టు నాకు తెలిసింది. నేను కవిత గారికి నేను మీ ద్వారా నేను ఒక సూచన చేస్తున్నా. నిజంగా కవిత గారు బీసీల గురించి మాట్లాడేదైతే రాజకీయ మైలేజ్ కోసము, అదేవిధంగా రాజకీయ ఓట్ల కోసము, లబ్ధి కోసము మాట్లాడకుండా బీసీల మీద చిత్తశుద్ధితో మాట్లాడినట్టయితే కవిత గారు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థులు నిలబడలే కదా. ఇవాళ కేసీఆర్ గారు మొన్న హైదరాబాద్లో మీటింగ్ పెట్టి వారు ఏమంటారు, ఈ ఎమ్మెల్సీ ఈ ఉప తెలంగాణ రాష్ట్రంలో ఉప ఎన్నికలు వస్తాయి, ఆ ఉప ఎన్నికల్లో పది ఉప ఎన్నికల్లో బ్రహ్మాండంగా గెలవబోతున్నాం అంటారు. ఇప్పుడు జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏం చేస్తాడో ఆయన చెప్పడు, ఆయన అభ్యర్థులు నిలబడరు, కానీ వస్తాయో రాదో ఎమ్మెల్సీ ఎన్నికల గురించి మాత్రం గెలుస్తానని చెప్తాడు. నేను అంటున్నా మీ బీఆర్ఎస్ పార్టీ నుంచి బీసీ ఎమ్మెల్సీ లేరు కదా, కవిత గారికి ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నాం ఖమ్మం జిల్లా నుంచి. మీరు నిజంగా బీసీలకు న్యాయం చేయాలి, బీసీల వాదాన్ని ఎదుర్కోవాలనుకుంటే బీసీ ఎమ్మెల్సీ అభ్యర్థులకు కవిత గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి బేషరతుగా మద్దతు తెలపాలి. ఎమ్మెల్సీ ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక రాజకీయ పార్టీ అంటూ, ఒక ప్రజాస్వామ్య పార్టీ అంటూ ఎన్నికల్లో ఒక స్టాండ్ ఉండాలి కదా. మా సంఘాలకి ఒక స్టాండ్ ఉన్నప్పుడు పార్టీకి ఒక స్టాండ్ ఉండాలి. కాబట్టి ఈ కవిత గారు వాళ్ళ నాయనను ఒప్పించి ఇలా ఎంఏ బీసీ ఎమ్మెల్సీ అభ్యర్థులకు మద్దతు ప్రకటించాలి. మేము ఎట్లయితే ప్రజాక్షేత్రంలో తిరిగి బీసీ ఎమ్మెల్సీ అభ్యర్థులను మద్దతుగా ప్రచారం చేస్తున్నామో కవిత గారు కూడా బీసీ ఎమ్మెల్యేల గెలుపు కోసం ప్రచారం చేయాలి. అప్పుడే కవితను నమ్ముతాం, లేకపోతే కాకి నోట కోకిల రాగం రాదు. కవిత కవిత నోట బీసీల మాట వస్తుందంటే అది బరాబర్ బీసీలో వస్తున్న చైతన్యాన్ని, బీసీలో వస్తున్నటువంటి మూమెంట్ను పక్కదారి పట్టి పక్కదారి పట్టించి బీసీని ముఖ్యమంత్రి చేయడం చేయకుండా చేసేటువంటి ఒక కుట్రతోటే కవిత గారు మాట్లాడుతుంది మేము అనుకుంటాం. రెండో విషయానికి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కింద నటించి మీద నవ్వమంటుంది. మీకు కులగణన చేస్తాం, మీ వాటా మీకు ఇస్తాం అని ఎవరు చెప్తున్నారు? గల్లీలో రేవంత్ రెడ్డి చెప్తున్నాడు, ఢిల్లీలో రాహుల్ గాంధీ చెప్తున్నాడు. మరి మీరు గల్లీలో ఢిల్లీలో చెప్తున్నారు కదా, కులగణన దేనికోసం చేస్తున్నారు? ఎవరి వాటా వాళ్ళకే. మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మా వాటా ఏంటి?
మీరు టికెట్లు అగ్రకులాలకు రెడ్డెక్కించుకుంటా బీసీ కులగణన చేస్తే మీకు మద్దతు ఇవ్వాలా? ఇవాళ మీరు ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బీసీలను మోసం చేసింది టికెట్లు ఇవ్వకుండా, ఎంపీ ఎన్నికల్లో టికెట్లు ఇవ్వకుండా మోసం చేసింది. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇక్కడ యూటీఎఫ్ నర్సిరెడ్డికి మద్దతు ఇస్తుంది, అదేవిధంగా గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో నరేందర్ రెడ్డికి మద్దతు ఇస్తుంది. కాంగ్రెస్ పార్టీ కూడా రెడ్డి పార్టీ అనే దానికి రెండు ఉదాహరణ, ఇక్కడ నర్సిరెడ్డి, అక్కడ నరేందర్ రెడ్డి. ఇంక మరి కులగణన దేనికి? మా ముఖం మీద కొట్టుకోవడానిక చెత్త బుట్టలు వేసినాం, అందుకనే కులగణన రిపోర్ట్ చేసి. మీకు చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీటింగ్ పెట్టింది కదా, మీరు బీసీ ఎమ్మెల్యేలకు మద్దతు చేయండి, మీ క్యాండిడేట్ ఉపసంహరించుకోండి. అదేవిధంగా బీజేపీ పార్టీ బీసీసీఎం అన్నది, ఆ బీజేపీ పార్టీ అగ్ర కులానికి సంబంధించిన మహేశ్వర్ రెడ్డికి టికెట్ ఇచ్చారు. అంటే ఈ మూడు రాజకీయ పార్టీలు ఒకే తాను ముక్కలు. ఇవి అగ్ర కులాలను ముఖ్యమంత్రి పీఠ మీద కూర్చోబెట్టడానికి, బీసీలను తరతరాలుగా రాజకీయంగా జెండా మోయించుకోవడానికి, రాజకీయ గులాంగిరీ చేయించుకోవడానికి ఉపయోగిస్తున్నాయి తప్ప రాజ్యాధికారంలో వాటా ఇవ్వడం లేదు. కాబట్టి మూడు రాజకీయ అగ్రకుల రాజకీయ పార్టీలను బండగొట్టి వీటిని రాజకీయ సమాధి చేసి అగ్రకుల రాజ్యా రాజ్యాన్ని రెడ్ల రాజకీయాలకు పాలనకు చరమగీతం పాడి బీసీల రాజకీయ అధికారానికి పునాదులు వేయాలని చెప్పి మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్నటువంటి.
అభివాదం చేస్తాను రమ్మన్నా, అయితే అభివాదం చేస్తాను రమ్మన్నా.